Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము రెండో వచనాన్ని చూసుకుందాం. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యోబు చక్కటి మాటలను తెలియజేస్తా ఉన్నాడండి. దేవుడు సమస్త క్రియలను చేయగలడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. ఒక వ్యక్తిని హెచ్చించగలడు, అభివృద్ధి చేయగలడు, మరి గర్విష్ఠులను కిందకు పడేయగలడు, ఒక వ్యక్తిని రూపాంతరపరచగలడు, ఒక మంచి పాత్రగా దేవుడు చేయగలడు. మరి దేవుడు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియో మరి యోబు తెలుసుకున్నాను అని సాక్ష్యం చెప్తా ఉన్నాడండి. వర్షము భూమి మీద పడి నేలను ఏ విధంగా తడుపుతుందో, దేవుని యొక్క మాటలు కూడా అవి విడుదలైనప్పుడు తగిన కార్యాన్ని జరిగిస్తాయి అని మనకు అర్థమవుతా ఉంది. దేవుని మాటలు నిష్ఫలము కానేరవు. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా నెరవేరుతుంది. ఆయన మాటలు స్థిరంగా ఉంటాయి. ఆయన ఉద్దేశాలు స్థిరంగా ఉంటాయి. ఆయన సమస్త క్రియలను చేయగలడు. హల్లెలూయా. ఈరోజు అనారోగ్యంతో ఉండొచ్చు, నిన్ను స్వస్థపరచగలడు. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో ఉండొచ్చు, నిన్ను బయటకు తీసుకొని రాగలడు. అనేకమైన గొడవల్లో, సమస్యల్లో, కుటుంబ ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉండొచ్చు, దేవుడు నిన్ను తప్పించగలడు. ఆయన సమస్త క్రియలను చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రభు ఉద్దేశించింది ఏది కూడా నిష్ఫలము కానేరదు అని మనము గ్రహించాలి. యోబుకు కలిగిన ఈ గ్రహింపును మనం కూడా కలిగి ఉంటే మన జీవితము ఎంతో ధన్యకరంగా ఉంటుంది. మరి యోబుకు కలిగిన అనేక శ్రమలను బట్టి మరి అనేక సార్లు దేవుని ప్రశ్నించినాడు, ఆయన సృష్టిని ప్రశ్నించినాడు, జ్ఞానంతో అనేక విషయాలు మాట్లాడినాడు. కానీ దేవుడు సుడిగాలిలో మరి యోబుకు ప్రత్యక్షమై తన తన యొక్క బుద్ధిహీనతను దేవుడు తెలియజేసినప్పుడు తన జ్ఞానాలకు మించిన ప్రశ్నలు అడిగినానని, తనకు బుద్ధి లేదని, మరి దేవుడు సర్వశక్తి గలడని, నేను ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని యోబు ఒప్పుకున్నాడు. నిజమేనండి. శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు మన తెలివికి మించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఎక్కడున్నాడు దేవుడు, ఏం చేస్తున్నాడు ఇప్పుడు, నా బ్రతుకిలా అయిపోయిందని మన జ్ఞానానికి మించి మాట్లాడతాం. కానీ దేవుని ఉద్దేశాలు వేరై ఉన్నాయి. ఆయన సమస్త క్రియలను చేయగలడు. హల్లెలూయా. నీ జీవితంలో ఒక నూతనమైన కార్యం చేయుటకే ఈ శ్రమలు కలుగుతున్నాయని మనం గ్రహించినప్పుడు మనము రూపాంతరపరచబడుతున్నాము అని గ్రహించినప్పుడు మనము విశ్రాంతిలో, క్షేమంలో జీవిస్తాం. లేదంటే ఆందోళన చెందుతూ అనేకమైన ప్రశ్నలు ప్రభువుని అడుగుతా ఉంటాం. ఈ శ్రమలు మనల్ని రూపాంతరపరుస్తున్నాయి, అంతరంగంగా మనల్ని నూతన పరుస్తున్నాయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఎంతమంది అయితే శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నారు, యోబు వంటి శ్రమలు అనుభవిస్తున్నారో వారిని మీరు దర్శించండి, వారికి సహాయం చేయండి, క్షేమం అనుగ్రహించండి, వారి కన్నీటిని తుడవండి, వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. ప్రభువా, వారి శ్రమల్లో కొన్ని ప్రశ్నలు అడిగి ఉండొచ్చు, బుద్ధిహీనంగా మాట్లాడి ఉండొచ్చు, దయచేసి మన్నించండి. మీరు సమస్త క్రియలను చేయగలరని, అయా మీరు ఉద్దేశించింది ఏది కూడా నిష్ఫలము కానేరదని గ్రహించి అయా మీకు విధేయులుగా జీవిస్తూ పశ్చాత్తాపడి మారుమనసు పొంది మమ్మల్ని మీ చేతులకు అప్పజెప్పుకొనుచు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు మాకు ఫోన్ చేయండి. God bless you.